లలితా సహస్రనామం ప్రారంభించేటప్పుడు ఓం అస్య శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతా ఋషయః అని ప్రారంభిస్తాం. అనగా లలితా సహస్రనామం అనే గొప్ప మంత్రానికి అధిష్టాన దేవత శ్రీ లలితా పరాభట్టారిక. ఆ మహామంత్రాన్ని అమ్మవారు వశిన్యాది వాగ్దేవతల ద్వారా మనకు అందించినది. అనుష్టుప్ ఛందస్సులో లలితా సహస్రనామం చెప్పబడినది. శ్రీ లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరీ దేవత ఐం బీజం క్లీం శక్తి సౌః కీలకం అని వివరింపబడినది. ఈ స్తోత్రమును భక్తితో చదివినా మనము ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థాలను పొందగలుగుతాము. న్యాసం. సంస్కృతంలో న్యాసం అంటే ఉంచడం లేదా తాకడం. తాంత్రిక యోగా లేదా ధ్యానంలో అభ్యాసకులు తమ శరీరంపై నిర్దిష్ట ప్రదేశంలో ఒక మంత్రాన్ని మానసికంగా ఉంచవచ్చు. మంత్రంలో ఏ శరీర భాగం గురించి చెప్పబడినదో ఆ భాగాన్ని తాకి లేదా ముట్టుకొని ఆ మంత్రశక్తిని ఆ భాగంలో ఉంచడం. న్యాసం చేసినప్పుడు దేవతాశక్తిని సాధకుని శరీర అవయవాలయందు ఆవాహన చేసి అటు తర్వాత ధ్యాన శ్లోకం చదవాలి. ధ్యానం అంటే దేవతపై దృష్టి పెట్టడం మరియు మనస్సును అక్కడ స్థిరపరచడం. అటువంటి దృష్టి లేకుండా చేసే ప్రార్థనలన్నీ వ్యర్థములు. అరుణా కరుణా తరంగితాక్షిం అని ధ్యాన శ్లోకం చదువుతాం. దాని అర్థం అరుణం సూర్యుని రథసారథి అనూరుడు. ఇతడు గరుత్మంతుని అన్నగారు. ఇతడు అరుణవర్ణంలో అనగా ఎర్రని నారింజ రంగులో ఉంటాడు. అందువలన సూర్యుని దర్శనానికన్నా ముందు సూర్యుని రథసారథి యొక్క అరుణవర్ణం ఆకాశమంతా వ్యాపిస్తుంది. అరుణవర్ణం కరుణకు ప్రతీక. అమ్మవారు కరుణాసముద్ర కనుక అమ్మవారిని అరుణవర్ణంలో ధ్యానించాలి. కరుణా తరంగితాక్షిం, కరుణ అనే తరంగాన్ని తన కన్నుల ద్వారా మనపై ప్రవహింపచేస్తుంది. ధృత పాశాంకుశ పుష్పబాణ చాపాం, అమ్మవారి ముఖ్యమైన ఆయుధాలు పాశం, అంకుశం, పుష్పబాణాలు, చెరుకుతో చేసిన విల్లు తన చేతిలో పట్టుకుంటుంది. విల్లు చెరుకుతో పోల్చడంకు కారణం చెరుకు తీయని రసముతో కనుపులు కనుపులుగా ఉంటుంది. మన మనస్సు కూడా కోరికలతో నిండి ఉంటుంది. చెరుకు కణుపుల వద్ద తీపి ఉండదు. లౌకికమైన కోరికలతో నిండినప్పుడు మన మనస్సు శాంతిని కోల్పోయి పరమాత్మకు దూరం అవుతుంది. కోరికలతో నిండిన మనస్సును అమ్మవారికి స్వాధీనం చెయ్యాలి. అప్పుడు ఆమె మన ధర్మబద్ధమైన కోరికలను తీర్చి మన మనస్సును శాంతితో నింపుతుంది.
అణిమాదిభిరావృత మయూకై, అనిమ లగిమ మొదలైన అష్టసిద్ధులు అమ్మవారి నుండి అష్టదిక్కులకు కిరణాల వలె వ్యాపిస్తాయి. అమ్మవారిని ఒక కాంతిపుంజముగాను అష్టసిద్ధులు కిరణాల వలె ధ్యానించాలి. ఓ భవానీ, నీవు నేను విడదీయరాని వారము. సాధకుడు అమ్మవారిని ధ్యానించి పైన చెప్పిన విధంగా తన అంతరంగమును దర్శించాలి. ఈ విధమైన దర్శనం వల్ల సాధకుడు తన సాధనా శక్తితో అమ్మవారిలో లీనమై అహం బ్రహ్మాస్మి అనగా తానే పరబ్రహ్మ స్థితికి చేరుకుంటాడు.